M A Latif అంటే ఈ ముధోల్ నియోజకవర్గంలో తెలవని వాళ్ళు ఎవరు ఉండరు. బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసం, మైనారిటీ మిత్రుల కోసము తన వంతుగా సేవలు అందించి కాంగ్రెస్ పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించినటువంటి నాయకుడు, పేదల పక్షాన పోరాడే నాయకుడు మన ఎంఏ లతీఫ్ గారు. తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించి అదేవిధంగా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పేరును సాధించినటువంటి నాయకుడు మన ఎంఏ లతీఫ్ గారు. రెండు వేల ఇరవై మూడు ఆరవ నెల ఇరవై ఐదవ డేట్ రోజు మనకు ఎంఏ లతీఫ్ గారు ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం పెంచడానికి, మైనారిటీల పక్షాన పోరాడడానికి తన వంతుగా పాదయాత్రను మొదలుపెట్టి ఊరూరు వాడవాడ గల్లి గల్లి మొత్తం తిరిగి ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతం కోసము పనిచేసినటువంటి నాయకుడు ఎంఏ లతీఫ్ గారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటే ఉండి తన వంతుగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలోపేతం చేయడానికి కృషి చేసినటువంటి నాయకుడు మన ఎంఏ లతీఫ్ గారు. ఇక ఈ పాదయాత్ర ఇవ్వటికి అంటే రేపటికి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా రేపు మన బైసపట్నంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అక్కడ ఈ పాదయాత్ర యొక్క సెలబ్రేషన్ను అంటే సంవత్సరం యొక్క పూర్తి చేసుకున్నందుకు ఆ సెలబ్రేషన్ను హాస్పిటల్లో అక్కడ రోగులకు పండ్లు, పువ్వులు, అదేవిధంగా వాళ్ళకు బిస్కెట్లు అందించి అక్కడి నుండి ఐబీకి పాదయాత్రగా వెళ్తూ దాదాపు వంద నుంచి రెండు వందల మంది కార్యకర్తలతో ప్రెస్ మీట్ను నిర్వహిస్తున్నారన్నమాట. ఎందుకంటే అతను గత సంవత్సరము ఈ విధంగా పాదయాత్ర చేసి ఎంతోమంది వందల వేల మందికి అక్కడ కాంగ్రెస్ పార్టీకి పార్టీలో చేర్పించుకొని బలోపేతాన్ని కృషి చేసినందుకు ఇవాళకి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఈ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఐబీలో ఈ ప్రెస్ మీట్ను కూడా నిర్వహిస్తున్నారు. రండి, వందల వేల మంది కార్యకర్తలు తరలిరండి అంటూ నినాదాన్ని ఇవ్వడం జరిగింది. ఇక రేపు మన ఐబీ గెస్ట్ హౌస్లో మన ఎంఏ లతీఫ్ గారు ఈ సన్ని సన్నివేశాన్ని అదేవిధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహిస్తున్నారు కాబట్టి మీరు కూడా పెద్ద మొత్తంలో పాల్గొని విజయవంతం చేసుకోవాల్సిందిగా మనవి. ఇప్పుడు కూడా కొన్ని వందల మంది ఎంఏ లతీఫ్ గారి కోసం మైనారిటీ మిత్రులు మన ఎంఏ లతీఫ్ గారికి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని ప్రతిరోజు కొన్ని వందల మంది వచ్చి అక్కడ అధిష్టానానికి తమ యొక్క డిమాండ్ను, ఫిర్యాదును తెలియపరుస్తున్నారు. అలాంటి వ్యక్తి ఎంతో వందల మందికి హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్లలో కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ ఆదుకున్నటువంటి నాయకుడు. అంత గొప్ప వ్యక్తి ఈ ముధోల్ నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసినందుకు గాను మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు.